గరుగుబల్లి విష్ణు గారు వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం. గరుగుబల్లి విష్ణు గారు, Cosmo Life Universal Private Limited Chairman and Managing Director and Founder, Visakhapatnam. వీరి ప్రతిభకు గుర్తించి మనం అందిస్తున్నటువంటి అవార్డు ప్రతిభ సేవారత్న అవార్డు. కంగ్రాచులేషన్స్. హరిప్రసాద్ పీలా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. యువసేన ఫౌండేషన్ ప్రముఖుల్ని సత్కరించడానికి రావాల్సిందిగా మీకు సాదరంగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం.
పేరు పేరున అందరికీ పిలుస్తామండి. కొంచెం వెనక ముందు పిలుస్తాం. ప్రతి ఒక్కరూ మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పి ఆదినారాయణ గారు, ఉత్తరాంధ్ర SC, ST, BC, minority welfare association అధ్యక్షులు, విశాఖపట్నం. వీరి సేవలకు గుర్తించి మనం అందిస్తున్నటువంటి award Doctor BR Ambedkar Pratibha Seva Ratna award. Congratulations sir.
మనం ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. అణగారినటువంటి పేదవారికి, అట్టడుగునున్నటువంటి వారికి ఎంతైనా ఒక చెయ్యి అందించి వారిని పైకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తే ఇలాంటి అవార్డులు కొన్ని వందల మనకు వస్తాయి. కావున నేను అందరినీ కోరేది, మీరు ఏ దృక్పథంతో అయితే ఈవేళ సర్వీస్ చేస్తున్నారో ఆ దృక్పథాన్ని గుర్తించి మరి ఈవేళ ఈ గౌరవం ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మీరు ఇంకా సేవ చేయాలి. పేద ప్రజల్ని, ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు ఇప్పించడం కానివ్వండి, కొన్ని ఎన్నో రకరకాల సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ చేసి మీరు ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఈ రోజున మరి అడవిరాజు మరి మిమ్మల్ని అందరినీ గుర్తించి చేశారు. కావున మిమ్మల్ని అందరినీ కోరేది, ఇది మహానగరం, 35 లక్షల జనాభా నివసిస్తున్నటువంటి ఈ మహానగరం విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లో శరవేగంతో అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం విశాఖపట్నం. మరి ఈ పట్టణంలో మరి ఇవాళ ఈ గౌరవం మీకు దక్కిందంటే అది మీరు చేసిన సేవలు. మరి అడవిరాజు కూడా తనకి ఎన్నో ఇబ్బందులున్నా, ఆర్థికంగా కానివ్వండి, ఎన్ని ఇబ్బందులున్నా అవి పక్కన పెట్టి గత 24 సంవత్సరాలుగా ఇది చేసినందుకు మనందరం కూడా మరి అతని అభినందనలు చప్పట్లతో అందరూ కూడా తెలియజేయాలి.
కావున మరి ఇలాంటి కార్యక్రమాలు తను నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో భగవంతుడు వారిని ఆశీర్వదించాలని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని, ఇంకా మీలాంటి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకొచ్చి ఇంకా మీ ద్వారా ఇంకా మంచి కార్యక్రమాలు చేసేయడానికి తను దోహదపడాలని కోరుతూ మరి వేదిక మీద ఉన్న ఎంతో మంది పెద్దలు మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వారందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈనాడు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి విశాఖ కళాకారులు, కళాభిమానులకు, అదేవిధంగా అవార్డు తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా విశాఖపట్నం 35 లక్షల ప్రజలందరి తరపు నుంచి కూడా మీకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా. జై హింద్.